Hi friends, welcome to Mythri lifestyle channel. ఈరోజు నేను పెసరపప్పు టమాటా వండుతున్నాను ఈవినింగ్కి. ఈరోజు ఈవినింగ్ పెసరపప్పు టమాటా వండుకుందామని ఇప్పుడే పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చారు. సో వంట స్టార్ట్ చేశాను. దీంతో తీసుకుంటున్నానండి రెండు గిన్నెల పెసరపప్పు తీసుకొని దీన్ని స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఫస్ట్ ఇలా అనుకుంటూ వేయించుకోవాలి. పప్పులోకి వేయడానికి నాలుగు టమాటాలు తీసుకున్నాను. ఇవి మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను నేను. ఈ సైజ్ టమాటాలు నాలుగు తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా స్లో ఫ్లేమ్లో దోరగా వేయించుకున్నాక ఇంకో పక్క వే ఇంకో పక్కన వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. ఇప్పుడు అక్కడ అక్కడ పప్పు వేగింది కాబట్టి ఇప్పుడు ఈ వేడి వేడి నీళ్ళు ఈ పప్పులో వేసుకుందాము. వేడి వేడి నీళ్ళు పోయడం వలన ఏంటిదంటే పప్పు తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో చేసుకొని ఇందులో పసుపు, కొద్దిగా నూనె వేసుకొని ఉడకబెట్టుకుందాము. పప్పు సగం ఉడికాక అప్పుడు టమాటాలు వేసుకుందామండి. పప్పు ఉడికే టైంలోనే మనం కొత్తిమీర ఇంకా కరివేపాకు వేసుకుందాము. ఇది బాగా వాష్ చేశాను నేను. మనం వేడి నీళ్ళు పోసి పప్పు ఉడకబెడుతున్నాను కదండి. వేడి నీళ్ళు పోసి పెట్టుండే కదండి, ఇంత ఇలా ఉడికింది. ఇంకా కొద్దిగా ఉడకాలి. అప్పుడు సగం ఉడికాక మనము ఈ టమాటాలు వేసుకుందాము. ఇంకా కొద్దిగా ఉడకాల్సింది పప్పు. ఇప్పుడు ఇక్కడ చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇది పిసికి అందులో పోసుకోవాలి. మొత్తం పప్పు అంతా ఉడికి టమాటాలు అవన్నీ ఉడికాక ఇంకో పక్క వేడి వేడి అన్నం వండడానికి బియ్యం పెట్టాను. అన్నం కూడా అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పప్పు ఉడికింది ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు మనము ఇందులో టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాయి, ఇంకా పచ్చిమిరపకాయలు ఒక మూడు వేస్తున్నాను. ఇంకా నేను ఇందులో రెడ్ కారం కూడా ఇస్తాను, అందుకే పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకుంటున్నాను. వేసి ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకుందాము. మెత్తగా ఉడికాక చింతపండు రసం వేసి ఇంకాసేపు ఉడికాక పోపు పెట్టుకోవడమే. పప్పు మొత్తం పప్పు ఇంకా టమాటాలు ఉడికిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టైంలో మనం ఇందులో ఉప్పు వేసుకుందాము. రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొద్దిగా ఎర్రకారం.
ఆల్రెడీ మనము మూడు పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఎర్రకారం కొద్దిగా చూసి వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలపాలి. బాగా కలిపి ఈ కారము ఉప్పు ఒక టూ మినిట్స్ ఉడికేదాకా మూత పెట్టేద్దాము. బాగా ఉడికాక అప్పుడు చింతపండు రసం వేసి కాసేపు ఉడికాక దించుకోవడమే. ఉప్పు ఇంకా కారం వేసి పప్పును ఉడకబెట్టుకున్నాం కదా ఒక టూ మినిట్స్. ఇప్పుడు పప్పు ఇలా అయ్యింది. ఈ టైంలో మనము చింతపండు రసం వేసుకుందాము. చింతపండు రసం వేసి ఒక వన్ మినిట్ ఉడికాక పక్కకు పెట్టి దీంట్లో పోపు పెట్టుకోవడమే. అంతే, మన ఎమ్మి ఎమ్మి పెసరపప్పు టమాటా రెడీ అయిపోయినట్లే. చింతపండు వేసి వన్ మినిట్ అయ్యాక పప్పు బాగా మసిలింది. ఈ టైంలో ఈ పప్పును పక్కకు పెట్టుకొని ఇప్పుడు పప్పుకి పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో ఆవాలు, జీలకర్ర ఇంకా ఎండుమిర్చి ఉన్నాయి, ఇవి వేసుకుందాము. అవి చిటపటలాడాక పప్పులో వేసుకుందాము. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాము. పప్పులో వేసుకుందామండి. మన ఎమ్మి ఎమ్మి పెసరపప్పు టమాటా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను నచ్చిన విధానం, నేను చే వండిన విధానం కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది నా వీడియోస్కి సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, ఆ వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. Thank you friends.